Good morning, నేను Vamsi. Welcome to morning prime time. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు హెడ్లైన్. దేశ రాజధాని ఢిల్లీలో దారుణం చోటు చేసుకుంది. భారీ వర్షాలకు నగరంలోని రాజేంద్రనగర్లో ఓ సివిల్స్ కోచింగ్ సెంటర్ భవనం సెల్లార్ను వరద ముంచెత్తింది. ఈ ఘటనలో ముగ్గురు విద్యార్థులు మరణించారు. ఢిల్లీ కటోల్బాగ్ ప్రాంతంలో నిన్న సాయంత్రం ఈ దుర్ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. రాజేంద్రనగర్ ఏరియాలో రౌస్ కోచింగ్ సెంటర్ నిర్వహిస్తుండగా ఆ కోచింగ్ సెంటర్కు సంబంధించిన లైబ్రరీ సెల్లార్లో ఉంది. కొందరు విద్యార్థులు అక్కడ చదువుకుంటుండగా ఒక్కసారి వరద పోటెత్తింది. తేరుకునేలోపే లైబ్రరీ మొత్తాన్ని వరద ముంచేసింది. సెల్లార్ పూర్తిగా నీటితో నిండిపోవడంతో ముగ్గురు విద్యార్థులు చిక్కుకునిపోయారు. సాయంత్రం 7 గంటల సమయంలో పోలీసులకు సమాచారం అందించగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా వరద నీటితో నిండిపోవడం, లైబ్రరీలో ఫర్నిచర్ ఉండటంతో రెస్క్యూ చేసేందుకు ఇబ్బందులు ఎదురయ్యాయి. వెంటనే నీటిని మోటార్లతో తొలగించారు అధికారులు. అయితే అప్పటికే వరదలో చిక్కుకున్న ముగ్గురు విద్యార్థులు మృతి చెందారు. ఈ ప్రమాదాన్ని సీరియస్గా తీసుకుంది ఢిల్లీ సర్కార్. ఘటనపై మెజిస్ట్రియల్ ఎంక్వైరీ వేసింది. మరోవైపు ఢిల్లీలో ఆందోళనలు మొదలయ్యాయి. నిర్లక్ష్యం కారణంగానే ఈ ఘటన జరిగిందని బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు. ఢిల్లీలో దారుణం చోటు చేసుకుంది. భారీ వర్షాలకు నగరంలోని రాజేంద్రనగర్లో ఓ సివిల్స్ కోచింగ్ సెంటర్ భవనం వరద ముంపుకు గురైంది. ఈ ఘటనలో ముగ్గురు విద్యార్థులు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇక ఘటనకు సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
వంశీ, నిన్న సాయంత్రం కురిసిన భారీ వర్షానికి దాదాపు ఒక గంట సేపు పాటు వర్షం కురిసింది ఆపకుండా. అయితే దానికి సెల్లార్లోకి నీరు చేరడంతో అక్కడ దాదాపు కొంతమంది విద్యార్థులు చిక్కుకుపోయినట్లుగా కూడా సమాచారం. అయితే వాళ్ళను ఖాళీ చేయించేందుకు లేదా ఆ సెల్లార్లోకి నీళ్లు వస్తున్న సమయంలో వాళ్ళని అక్కడి నుంచి సేఫెస్ట్ ప్లేస్ కు తరలించేందుకు యాజమాన్యం చర్య తీసుకోకపోవడం వల్లనే ఈ ఘటనని కూడా చోటు చేసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే రౌస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్ లో ఇది ఢిల్లీలోని ఓల్డ్ రాజేంద్ర నగర్ ఏరియాలో ఉంది. దీనికి సంబంధించి కింద బేస్మెంట్ లోకి నీళ్ళనేది కూడా వచ్చాయి. అక్కడ కొంతమంది విద్యార్థులు చిక్కుకుని ఉన్నట్లుగా కూడా గుర్తించారు. కొంతమందిని సేవ్ చేశారు. అయితే ముగ్గురు విద్యార్థులను మాత్రం నీటిలో చిక్కుకొని చనిపోవడం అనేది కూడా జరిగింది. అయితే రెస్క్యూ టీమ్స్ చేరుకొని నిన్న సాయంత్రం 7:15 ప్రాంతంలో ఈ ఘటన అనేది కూడా చోటు చేసుకున్నట్టుగా కూడా అధికారులు కూడా చెప్తున్నారు. అయితే ముగ్గురు బాడీస్ ను రికవర్ చేశారు. దానికి సంబంధించి నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ఇద్దరు పర్సన్స్ ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. క్రిమినల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసు అనేది కూడా జారీ చేయడం కూడా జరిగింది. ముగ్గురు సివిల్ సర్వీస్ కు సంబంధించిన ఆస్పిరెంట్స్ ఈ కోచింగ్ సెంటర్ కు సంబంధించిన బేస్మెంట్ ఏరియాలోకి రావడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏం జరిగిందనే దాని గురించి కూడా స్పష్టత అనేది కూడా రావడం లేదు. కాకపోతే క్రిమినల్ కేసు అనేది మాత్రం బుక్ చేయడం కూడా జరిగింది. ఫోరెన్సిక్ టీము అక్కడికి చేరుకొని దానికి సంబంధించిన ఆధారాలన్నింటినీ కూడా సేకరిస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఈ ఘటన చోటు చేసుకోవడానికంటే కొద్ది రోజుల ముందే అదే ఏరియాలో ఈ రోడ్ల పైన నీరు అనేది కూడా నిలబడడంతో అట్నుంచి వెళ్లేందుకు ఒక విద్యార్థి ప్రయత్నించినప్పుడు ఆ విద్యుద్ఘాతానికి గురై ఒక విద్యార్థి చనిపోవడం కూడా జరిగింది. ఆ ఘటన అనేది మరొక ముందే మళ్ళీ ఈ ఘటన అనేది కూడా చోటు చేసుకుంది. దీనిపైన ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పేసి కూడా అధికారులు హామీ ఇస్తున్నారు. కాకపోతే కొంతమంది విద్యార్థులు ఆందోళన అనేది కూడా చేస్తున్నారు. యాజమాన్యంపై సరైన చర్యలంటూ కూడా తీసుకోవాలని. దీనికి సంబంధించి ఇప్పటికే క్రిమినల్ కేసు అనేది కూడా బుక్ చేయడం కూడా జరిగింది. దాన్ని కూడా అరెస్ట్ చేశారు. సో ఈ నేపథ్యంలో ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా ఢిల్లీ పోలీసులు కూడా చెప్తున్నారు.
Right,
మొత్తం కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నా వాటన్నిటికి సంబంధించి ఒకసారి రివ్యూ అనేది కూడా నిర్వహించాల్సిందిగా లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
thank you Shirish. Telangana గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. త్రిపుర మాజీ డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఆయన ప్రస్తుత ఇన్ఛార్జ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ స్థానంలో రానున్నారు. రాజకుటుంబానికి చెందిన జిష్ణుదేవ్ 1957 ఆగస్టు 15న జన్మించారు. ఈయనకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. 1990ల ప్రారంభంలో బీజేపీలో చేరారు. అయోధ్య రామ జన్మభూమి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. 2018-23 మధ్య ఉప ముఖ్యమంత్రిగా, త్రిపుర బ్యాడ్మింటన్ సంఘం అధ్యక్షుడిగాను బాధ్యతలు నిర్వర్తించారు. కాగా తెలంగాణతో పాటు దేశంలోని 6 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి భవన్ ఉత్తర్వులు జారీ చేసింది. మరో 3 రాష్ట్రాల గవర్నర్లను వేరే రాష్ట్రాలకు బదిలీ చేశారు. రాజస్థాన్కు హరిబాబు, కిషన్ రావు బాగ్డే, సిక్కింకు ఓంప్రకాష్ మాథూర్, జార్ఖండ్కు సంతోష్ కుమార్ గాంగ్వార్, రమణ్ధేక్ ఛత్తీస్గఢ్, సిహెచ్ విజయశంకర్ మేఘాలయాలను గవర్నర్లుగా నియమించింది. కాగా ప్రస్తుతం జార్ఖండ్ గవర్నర్గా తెలంగాణ అదనపు బాధ్యతలతో ఉన్న సిపి రాధాకృష్ణన్ను మహారాష్ట్ర గవర్నర్గా పంపారు. అస్సాం గవర్నర్ గులాబ్ చంద్ కటారియాను పంజాబ్ గవర్నర్గా, కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్ అడ్మినిస్ట్రేటర్గా నియమించారు. సిక్కిం గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యను అస్సాం గవర్నర్గా పంపుతూ మణిపూర్ అదనపు బాధ్యతలు అప్పగించింది సర్కార్.
బ్రేకింగ్ చూస్తున్నాం. బెంగళూరులో అరెస్టైన చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని తిరుపతిలోని యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలించారు. పులివర్తి నానిపై దాడి కేసులో నిందితుడిగా ఉన్న మోహిత్ రెడ్డిని బెంగళూరు ఎయిర్పోర్టులో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీంతో మోహిత్ రెడ్డి అరెస్టుపై వైసీపీ మండిపడుతోంది. వైసీపీ కార్యకర్తలతో కలిసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు. కూటమి సర్కార్ కేసులతో వైసీపీ నేతలను బెదిరించాలని చూస్తోందని ఆరోపించారు. పులివర్తి నానిపై జరిగిన దాడిలో తన కుమారుడి ప్రమేయం లేదన్నారు భాస్కర్ రెడ్డి. కేసులు పెడితే భయపడే ప్రసక్తే లేదన్నారు.
మీరు ఏం కొట్టినా ఏం చేసినా తట్టుకునే కెపాసిటీ మాకుంది. చిన్నోళ్ళని మీరు బయటని తీసుకొచ్చి కొట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. తప్పకుండా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ కోసం పోరాడదాం, ఎంత దూరమైనా సరే. ఇది మొదటి కేసు, ఈ రోజు నుంచి 100 కేసులైనా సరే వెనక్కి తిరిగేది లేదు. పోరాటం ఒకటే మా లక్ష్యంగా ఉంటుందని తెలియజేస్తున్నా.
మీ అరెస్ట్ అనే సందర్భంలో పూర్తి స్థాయిలో చంద్రగిరి నియోజకవర్గ కార్యకర్తలు, మీ అభిమానులు, మీ శ్రేణులు కూడా ఒకసారి ఆందోళనకు గురయ్యారు. వాళ్ళకి ఏమైనా భరోసా కల్పిస్తారు?
ఈరోజు నా కోసం ఒక అరెస్ట్ అంటే ఇంతమంది వచ్చిన మా కార్యకర్తలకు, మా లీడర్లకు, పెద్దలందరికీ ముఖ్యంగా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చంద్రగిరి ప్రజలందరికీ, మా క్యాడర్ అందరికీ కూడా ఈరోజు నా కోసం ఆలోచించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా మీకోసం మేము పోరాడతాం. ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా మీతో అందుబాటులో ఉంటాను. ఏ సమస్య ఉన్నా ఎప్పుడు మీతో కలిసి ఉంటాము. మీ అందరూ కూడా పెద్ద మనసుతో నేను కూడా మీ కుటుంబ సభ్యులాగా మీరు చూసిన దానికి ఎప్పుడు రుణపడి ఉంటాను కూడా తెలియజేస్తున్నాను.
రాబోయే రోజుల్లో కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? పార్టీ పరంగా, నియోజకపరంగా ఏ విధంగా పర్యటించు?
తప్పకుండా అధికార పక్షం మంచి చేస్తే సహకరిస్తాం. వాళ్ళు తప్పు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఒక తప్పుడు విధానాలు తీసుకుంటే దానికోసం ప్రజాపక్షాన పోరాడతామని కూడా తెలియజేస్తున్నాను.
Thank you అండి. పూర్తి స్థాయిలో చూసుకుంటే ఇది ఒక డ్రామాగా చేశారు, ఒక భయాందోళన గురి చేయాలి, మమ్మల్ని మెంటల్గా డిస్టర్బ్ చేయాలి కాబట్టి ఇబ్బంది గురి చేశారు. ప్రతి ఒక్క కార్యకర్తకి నాకు ఆ భరోసాగా ఉన్న అందరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నియోజకవర్గ పర్యటించి అందరికీ భరోసాగా ఉంటున్నారు.
సురేష్, చూస్తున్నాం ఒక అరెస్టుతోనే ఆగిపోతుందా, ఇంకా కొంతమందిని కూడా అరెస్టు చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి కేసుకు సంబంధించి?
భాస్కరన్న, అంటే పూర్తిగా చూసుకుంటే ఎంతో ఒక డ్రామాగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా సార్, ఇదంతా ఒక గత రాత్రి నుంచి కూడా చంద్రగిరి నియోజకవర్గ భయాన్ని గుర్తించే ప్రయత్నం అనుకోవచ్చా? మీరు కూడా బెంగళూరు నుంచి వచ్చారన్నమాట.
నేను ఒకటే అడుగుతున్నా, మీరు తప్పుడు కేసు పెట్టకుండా ఉండుంటే, కావాలనే వేధించాలనే కేసులు పెట్టకుండా ఉండుంటే, లుక్అవుట్ నోటీస్ ఇచ్చినప్పుడు 41 నోటీస్ కూడా ఇస్తాడబ్బా. ఎందుకు ఇచ్చారు 41 నోటీస్ అంటే ఒక భయాన్ని క్రియేట్ చేయాలా, లేదు సెన్సేషన్ క్రియేట్ చేయాలా, ఈ మధ్య వీళ్ళ ముందు వస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కప్పుపుచ్చుకోవాలా, ఒక అరెస్టును చూపి అట్లా చేయాలని చేశారు. తిరిగి ఈ కేసు కోర్టు దగ్గరికి వెళితే జడ్జి సార్ దగ్గరికి వెళ్తే ఆయన కేసును చూస్తే 55 రోజుల తర్వాత ఎందుకు కేసు పెట్టారు? అతను మీ కళ్ళ ముందరే తిరుగుతున్నాడు, రోజు పేపర్లో కనబడుతున్నాడు, రోజు మన కళ్ళ ముందర ఉన్నాడు. లుకౌట్ నోటీస్ ఎందుకు ఇవ్వాలా? లుకౌట్ నోటీస్ ఎవరికి ఇస్తారు? ఆర్థిక ఉగ్రవాదికి ఇస్తారు, ఆర్థిక నేరస్తులకు ఇస్తారు, తీవ్రవాదులకు ఇస్తారు, టెర్రరిస్టులకు ఇస్తారు. ఒక పొలిటీషియన్కి ఎందుకు ఇస్తారా? లుకౌట్ నోటీస్ కళ్ళ ముందర ఉన్నాడు కదా. అది కూడా A1, A2, A37 మొదటి కేసు కాదు, 2 నెలల తర్వాత కేసు పెట్టారు. దుర్మార్గం కదా. కాబట్టి కోర్టు దగ్గరికి వెళ్తే కోర్టు ఖచ్చితంగా ముట్టుకాయలు వేస్తుందని అక్కడ పోయి దోషులుగా నిలబడుకోలేక, అక్కడ పోయి సంజాయితీ చెప్పుకోలేక, జడ్జి తిరస్కరించి కేసు బయటికి పంపితే అవమానం అని 41 నోటీస్ ఇచ్చారు. ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి లుకౌట్ నోటీస్ ఇచ్చి 41 నోటీస్ ఇచ్చి పంపించిన వాళ్ళు ఇది ఒకటి ఈ రాష్ట్రం, ఈ ప్రభుత్వమే.
అంటే మరోవైపు మీ అరెస్ట్ అనేది, చెవిరెడ్డి మోహిత్ అరెస్ట్ అనే నేపథ్యంలో చాలా మంది ఆందోళన గురయ్యారు. మీ కార్యకర్త ఏమైనా భరోసా కల్పిస్తారు?
మా చంద్రగిరిలో పోరాటాల గడ్డది, పోరాటాలతో పుట్టిన ఇల్లు ఇది. మా వాళ్ళేం భయపడరు, ముందే ఆయనకు ఆలోచిస్తారు అంతే. ఈరోజు చెప్తున్నాం కదా, విదేశాల్లో చదివాడు నా కొడుకు అనుకున్నారు. ఈరోజు నా కొడుకు చెప్తున్నాడు, నాన్న నేను విదేశాల్లో చదివాను అనుకోవద్దు, నేను వీధి పోరాటాలు పోతాను, ఇంకా క్యాడర్ కోసం, పార్టీ కోసం, ప్రజల కోసం ఉంటాడు. డన్ అని చెప్పిన. నేను చెప్పిన ఒకటి చెప్పిన నా కొడుక్కి, నేను తప్పులు చేస్తే బాధపడతా, నువ్వు వ్యసనాలకు లోనైతే బాధపడతా, ప్రజల కోసం పోరాటం చేస్తే గర్వపడే తండ్రిని నేను పోరా అని చెప్పి.
రాజకీయం కార్యాచరణ ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో చంద్రగిరి నియోజకవర్గంలో?
ప్రజలకు ఎప్పుడు అవసరం అయితే అప్పుడు, ప్రజల కార్యకర్తలకు ఎప్పుడు ఇబ్బంది వస్తే అప్పుడు మేము వెనకాల నడిపిస్తాం, ముందు నడిపిస్తాం.
Right,
Thank you sir. పూర్తి స్థాయిలో కూడా రాబోయే రోజుల్లో కార్యకర్త అందుబాటులో ఉంటాను. అనవసరంగా లుకౌట్ నోటీస్ ఇచ్చి ఇప్పుడు 41 నోటీస్ ఇచ్చి మమ్మల్ని పంపించే ప్రయత్నం చేస్తారు. ఒక భయాందోళన వాతావరణాన్ని చంద్రగిరి నియోజకవర్గం సృష్టించేందుకు ప్రయత్నం చేశారు. జడ్జి గారి ముందుకు తీసుకెళ్తే ఇది రిజల్ట్ అవుతుంది తెలుసు కాబట్టి వాళ్ళకి 41 నోటీస్ పంపించేశారని చెప్పి చెవిరెడ్డి భాస్కర్ చెప్తున్నారు.
thank you Suresh.
Photo studio.
Breaking చూస్తున్నాం. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ లో దారుణ హత్య చోటు చేసుకుంది. ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ హాస్టల్లో మర్డర్ జరిగింది. బార్బర్ షాప్ లో పనిచేసే గణేష్, టీచర్ వెంకటరమణ ఒకే రూమ్ లో ఉంటున్నారు. గణేష్ రోజు మద్యం సేవించి వచ్చి నిద్రకు ఆటంకం కలిగిస్తున్నాడనే కారణంతో ఇద్దరి మధ్య తీవ్ర ఘర్షణ జరిగినట్టు తెలుస్తోంది. దీంతో కోపోద్రిక్తుడైన గణేష్ వెంకటరమణపై కటింగ్ షాప్లో ఉపయోగించే కత్తితో దాడి చేశాడు. దీంతో వెంకటరమణ అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే ప్రేమ వ్యవహారమే హత్యకు కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. మృతుడు కర్నూలు జిల్లా ఆలమూరు గ్రామవాసిగా గుర్తించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో దారుణ హత్య జరిగింది. ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ హాస్టల్లో మర్డర్ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు.
వంశీ, ఎస్ఆర్ నగర్ లో దారుణ హత్య చోటు చేసుకుంది. ఎస్ఆర్ నగర్ పిఎస్ పరిధిలోని ఓ హనుమా హాస్టల్ అనేది ఉంటుంది. హనుమా హాస్టల్లో గత కొన్నేళ్ల నుంచి కూడా టీచర్ తో పాటు బార్బర్ షాప్ లో పనిచేసే ఓ వ్యక్తి ఇద్దరు కలిసి ఉంటున్నారు. అయితే నిన్న రాత్రి అర్ధరాత్రి సమయాన గణేష్ తాగి వచ్చి వెంకటరమణపై దాడి చేసినట్టుగా తెలుస్తుంది. ఈ దాడికి సంబంధించి కూడా పూర్తిగా మంగళ షాప్ లో పనిచేసి, అంటే బార్బర్ షాప్ లో పనిచేస్తున్న అంటే ఆ కత్తి ఏదైతే ఉందో కత్తితో ఒక్కసారిగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్ వెంకటరమణపై దాడి చేశారు. ఈ దాడికి సంబంధించి కూడా ఏదైతే మద్యం సేవించి ఉన్నట్లుగా గణేష్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఏదైతే నిద్రకు ఆటంకం కలిగిస్తూ ఇద్దరి మధ్యలో కొంత గొడవ ముదిరింది. ఆ గొడవ కారణంగానే ఈ హత్యకు దారితీసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఈ హత్యకు సంబంధించి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. నిర్వాహకులను ఒకవైపు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఎందుకంటే షేరింగ్ రూమ్ల వల్ల గతంలో ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. వెంకటరమణ గణేష్ సంబంధించి కూడా గత 6 నెలల నుంచి కూడా వాళ్ళు ఒకటే రూమ్ లో, షేరింగ్ రూమ్ లో హాస్టల్లో ఉన్నట్టుగా వాళ్ళైతే పోలీసులు అయితే గుర్తించారు. అయితే షేరింగ్ రూమ్ లో ఒకరికి ఒకరు పడకపోవడంతోనే ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. రక్తపు మడులో ఉన్న వెంకటరమణ స్పాట్ లోనే మృతి చెందాడు. సంఘటన స్థలానికి అయితే పోలీసులు చేరుకొని అయితే కేసు నమోదు చేసి అయితే ప్రస్తుతానికి దర్యాప్తు చేస్తున్నారు. వెంకటరమణ స్వస్థలం కర్నూలు జిల్లా అల్మూరు గ్రామ నివాసిగా పోలీసులు అయితే గుర్తించారు. అయితే ఈ ఇద్దరి మధ్య కొంత ప్రేమ వ్యవహారమే హత్యకు కారణమని అయితే అనుమానాలు అయితే పోలీసులు చేస్తున్నారు. ఎందుకంటే ఇద్దరు కలిసి ఒకే అమ్మాయిని ప్రేమించినట్టుగా తెలుస్తుంది. ఆ మహిళ కారణంగానే హత్య కాబడ్డాడుగా తెలుస్తుంది. అయితే ఇవన్నిటికి సంబంధించి షేరింగ్ రూమ్ వల్ల గతంలో జరిగిన ఘటనలన్నీ చూసాం. అయినా కూడా వీళ్ళిద్దరి మధ్యలో ఏదైతే పడడం లేదు, వ్యక్తిగతంగా విభేదాలు ఉన్నాయి, మాట మాట పెరగడం, రోజు కూడా గణేష్ తాగి వచ్చి వెంకటరమణను ఇబ్బందులు గురి చేయడం ఇవన్నీ జరిగాయి. కాబట్టి హాస్టల్ నిర్వాహకులు ఉన్న షేరింగ్ రూమ్ లో ఉన్న ఇద్దరిని కూడా వేరే రూమ్ లోకి తరలించాలి. కానీ ఇద్దరిని ఒకటే దగ్గర ఉంచడం వీళ్ళన్నిటికి సంబంధించి కూడా ఈ హత్యకు తావిచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి నిర్వాహకుల పైన కూడా పోలీసులు వాళ్ళు హెచ్చరించడంతో పాటు ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూసుకోవాలని కూడా పోలీసులు అతన్ని హెచ్చరించారు నిర్వాహకుల్ని. ప్రస్తుతానికైతే గణేష్ వెంకటరమణ ఇద్దరి మధ్యలో ఎన్ని రోజుల నుంచి సంబంధాలు ఉన్నాయి, వాళ్ళిద్దరు కూడా ఒకే ప్రాంతానికి చెందినవారా? ఆల్రెడీ వెంకటరమణ కర్నూలు జిల్లా నివాసిగా గుర్తించారు. గణేష్ ఎక్కడి నుంచి వచ్చారు, కటింగ్ షాపు నిర్వహించే క్రమంలో అతని ప్రవర్తన ఎలా ఉంటుంది, ప్రస్తుతానికైతే అతను పరారీలో ఉన్నాడు కాబట్టి అతని గాలింపు చర్యలు అతనిపై ప్రస్తుతం పోలీసులు చేపట్టారు. ఈ కేసు దీని పట్ల కేసు నమోదు చేసుకున్న ఎస్ఆర్ఆర్ పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. వంశీ.
Thank you Amarender. ఇక భద్రాచలం వద్ద వరద ఉధృతి కొనసాగుతోంది. 53.10 అడుగుల మేర గోదావరి ప్రవహిస్తోంది. దీంతో మూడో ప్రమాద హెచ్చరికను అధికారులు కొనసాగిస్తున్నారు. అర్ధరాత్రి నుంచి వరద ఉధృతి స్వల్పంగా తగ్గుముఖం పడుతోందని అధికారులు అంచనా వేస్తున్నారు. నిన్న 53.80 అడుగుల మేర గోదావరి వరద ప్రవాహం కొనసాగింది.
భద్రాచలం వద్ద వరద ఉధృతి కొనసాగుతోంది. 53.10 అడుగుల మేర గోదావరి ప్రవహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక గోదావరి వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
యావంతి, భద్రాచలం వద్ద గోదావరి కొంత శాంతిస్తున్నట్టుగా తెలుస్తుంది. అర్ధరాత్రి నుంచి కూడా స్వల్పంగా తగ్గుముఖం పడుతుంది గోదావరి. నిన్న రాత్రి నుంచి కూడా 53.80 అడుగుల వద్ద ఉన్న ఉధృతంగా ఉన్న గోదావరి ప్రస్తుతం 53.10 అడుగుల మేర ప్రవహిస్తుంది. గోదావరి నుంచి కూడా దిగువకు దాదాపు 14,32,000 క్యూసెక్ల వరద నీరు అయితే పారుతుంది. మరోవైపు భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో మూడవ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు అధికారులు. దీంతో పట్టణంలోని అనేక కాలనీలు కూడా వరద నీటిలో ముంపుకు గురయ్యాయి. గత 20 సంవత్సరాలుగా జూన్ ఆగస్టు మాసం వస్తే గోదావరి వరదలకు ప్రధానంగా భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ఏఎంసీ కాలనీ, అశోక్ నగర్ కాలనీ, కొత్త కాలనీకి సంబంధించి కూడా వరద ముప్పు వాటిల్లుతో దీంతో ఇండ్లన్నీ కూడా మునిగిపోతున్న పరిస్థితి. అధికారులు అయితే వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు చేర్చారు. వారిని తరలించి సకల సౌకర్యాలు కల్పించడాన్ని చెప్తున్నా కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వాళ్ళంతా కూడా ఆవేదన చేస్తున్నారు. దీంతో పాటు పునరావాస కేంద్రాల్లో సరైన వసతులు లేకపోవడం వల్ల వరద బాధితులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ముంపు మండలాలకు సంబంధించి కూడా చాలా ప్రాంతాల్లో కూడా గ్రామాలన్నీ ఇంకా నీట మునిగాయి. చాలా ప్రాంతాల్లో కూడా రాకపోకలు కూడా అంతరాయం వాటిల్లుతుంది.
రవికిరణ్, నిన్న తుమ్మల ఆకస్మికంగా పర్యటన చేసినట్టు తెలుస్తుంది. కరకట్ట పటిష్టంగా లేదని అధికారులపై కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇంకా వర్షాకాలం ఉంది, గోదావరికి వరద ఉధృతి మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో కరకట్టకు సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
ఏమంది, గత ప్రభుత్వం టైంలోనే వరదలు ఎక్కువగా వచ్చిన సమయంలో గత అనుభవాల దృష్టిలో ఉంచుకొని ముందస్తుగానే కరకట్ట కట్టాలని తీర్మానించారు. దానికి సంబంధించి 39 కోట్లతో కరకట్టను కూడా అటు కొన్ని కాలనీలకు వచ్చే ప్రాంతానికి కట్టడం జరిగింది. ఇక ఆంధ్ర తెలంగాణ బోర్డర్ గా ఉన్న ప్రాంతంలో కరకట్ట నిర్మాణం చేపట్టాలని అధికారులకు ఆదేశాలు ముందస్తుగానే మంత్రులు కూడా సమీక్షలు నిర్వహించి చెప్పడం జరిగింది. వరద ఉధృతి ఎక్కువ వచ్చినట్టయితే ఆ కరకట్ట కట్టడం ద్వారా భద్రాచలంలోకి నీళ్లు రాకుండా చేయొచ్చని కరకట్ట ప్రతిపాదన చేయటం, తర్వాత వర్క్ మొదలు పెట్టిన తర్వాత కేవలం బస్తాలు, మట్టి బస్తాలు, సిమెంట్ బస్తాలు వేయడంపై మంత్రి తుమ్మల కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే దానికి సంబంధించి కాంక్రీట్ కూడా రాయాలని చెప్పేసి అధికారులు ఆదేశించారు. స్థానికంగా అక్కడ ఉన్నటువంటి కరకట్ట ప్రాంతాన్ని కూడా మంత్రి తుమ్మల పర్యవేక్షించి తర్వాత అధికారులతో సమీక్ష నిర్వహించారు.
Right
ముందస్తుగా చర్యలు చేపట్టినా కూడా గోదావరి వరద ఉధృతి వల్ల ఇంకా కాలనీలకు నీరు రావడంపై మంత్రి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే అధికారులకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సమీక్షలు నడుస్తున్నాయి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ప్రజలకి, పునరావాస కేంద్రాల వసతుల మీద కూడా మంత్రి తుమ్మల పర్యవేక్షించారు. దీంతో పాటుగా ఎప్పుడూ కూడా వరదలు వచ్చిన ప్రతిసారి కూడా ఇదే విధంగా ఇబ్బంది ఎదురవుతుంది. ఇలా ఎదురు కాకుండా ముందస్తుగానే చర్యలు చేపట్టాలని ఆదేశించినా కూడా ఆదేశాలను అధికారులు, ఇరిగేషన్ అధికారులు ముందస్తుగా ఎందుకు ఏర్పాట్లు చేయలేదని కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి నిన్న కనపడది.
right
ఈ రోజు 53 అడుగుల వరద ఉధృతి ఉన్న దృష్ట్యా మరిన్ని కాలనీలు కూడా నీరు చేరింది. దీంతో పునరావాస కేంద్రాలు అయితే మరిన్ని ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది.
Thank you Ravikiran. ఇక స్పోర్ట్స్ అప్డేట్స్ చూస్తే శ్రీలంకతో టీ20 సిరీస్లో టీమిండియా గెలుపుతో బోని కొట్టేసింది. పల్లెకెలలో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో టీమిండియా 43 పరుగుల తేడాతో ఆతిథ్య శ్రీలంకను మట్టి కరిపించింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 213 పరుగులు చేసింది. 214 పరుగుల భారీ లక్ష్య ఛేదనను శ్రీలంక ఆరంభించిన తీరు చూస్తే ఆ జట్టు గెలుపుపై ఎవరికీ సందేహాలు కలగవు. ఆ జట్టు స్కోరు 8 ఓవర్లకే 80 పరుగులు దాటింది. ఓపెనర్లు నిశాంకా 79, కుషాల్ మెండిస్ 45 పరుగులతో భారత బౌలర్లపై విరుచుకుపడ్డారు. ఆ తర్వాత కూడా 14 ఓవర్లలో 140 పరుగులు చేసి విజయం దిశగా దూసుకుపోతున్నట్లు కనిపించింది. కానీ టీమిండియా బౌలర్లు కీలక సమయంలో వికెట్లతో రాణించడంతో శ్రీలంక అక్కడి నుంచి క్రమం తప్పకుండా వికెట్లు కోల్పోయింది. చివరికి 19.2 ఓవర్లలో 170 పరుగులకు ఆలౌట్ అయింది లంక. ఇవి ఇప్పటి వరకు ఉన్న మార్నింగ్ ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.